దేశ రాజకీయాల్లో మహారాష్ట్ర రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తిగానే ఉంటాయి. మరోసారి మహారాష్ట్ర రాజకీయ చదరంగంలో కొత్త ఎత్తులు పారాయి. అక్కడ అధికారంలో ఉన్న భాజపా కూటమికి లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి షాక్ ఇచ్చింది. నలభై ఎనిమిది స్థానాలు ఉన్న మహారాష్ట్రలో ఇండియా కూటమి దాదాపు ముప్పైకి పైగా స్థానాల్లో సత్తా చాటింది. మహారాష్ట్రలో ఇండియా కూటమి హవా చూపించింది. ఇండియా కూటమిలో భాగమైన కాంగ్రెస్, శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఎన్సీపీ శరద్ పవార్ వర్గాలు సత్తా చాటాయి. ఆ రాష్ట్రంలో శివసేన, ఎన్సీపీ పార్టీలు చేరినా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ వైపు కాకుండా ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్ వైపే ఓటర్లు మొగ్గు చూపారు. గత ఎన్నికల్లో నలభై తొమ్మిది స్థానాలకు నలభై ఒక్క చోట్ల ఎన్డీఏ కూటమి జయకేతనం ఎగురవేసింది. కానీ ఈసారి అనూహ్యంగా భాజపా తడబడింది. ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా భాజపా కూటమికి భంగపాటు ఎదురైంది. గత రెండు ఎన్నికల్లో సింగిల్ డిజిట్కే పరిమితమైన కాంగ్రెస్ ఈసారి డబుల్ డిజిట్ను అందుకుంది.